జోహార్ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు.
జనంబాట యాత్రకు ముందు గన్ పార్క్లోని తెలంగాణ అమరవీరుల స్థూపానికి Telangana Jagruthi అధ్యక్షురాలు Kalvakuntla Kavitha నివాళులర్పించారు.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
అంతకుముందు బంజారాహిల్స్లో ఉన్న జాగృతి బిల్డింగ్ నుంచి కార్యకర్తలతో కలిసి కోలాహలంగా గన్ పార్క్ వద్దకు బయలుదేరారు Kalvakuntla Kavitha. ఇక గన్ పార్క్ చేరుకున్న తర్వాత తెలంగాణ సాధన కోసం ప్రాణత్యాగం చేసిన అమరవీరులకు నివాళులర్పించి వారి కుటుంబాలకు అండగా ఉంటామని చెప్పారు.
జై తెలంగాణ, జై తెలంగాణ, జోహార్ తెలంగాణ మన వీరులకు, జోహార్ తెలంగాణ మన వీరులకు, జోహార్ తెలంగాణ మన వీరులకు. సాధిస్తాం, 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 సాధిస్తాం. అందరికీ నమస్కారం. తెలంగాణ ఉద్యమంలో మాట్లాడదాం అనిల్ అన్న, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. తెలంగాణ ఉద్యమంలో అనేక మంది అసూలు బాసి, అనేక మంది అమరులయ్యి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడంలో వాళ్ళ త్యాగాలు ఉంటేనే ఇవాళ రాష్ట్రం వచ్చింది. తెచ్చుకున్నటువంటి ఈ రాష్ట్రంలో ఏ ఆశయాల కోసమైతే ఆ అమరులు ప్రాణం విడిచిండ్రో మరి వారి ఆశయాల సాధనలో ఎంతవరకు ముందుకొచ్చామని ప్రతి ఒక్కరం కూడా ఆలోచించుకోవాల్సినటువంటి సందర్భం వచ్చింది. మరి చనిపోయినటువంటి అమరవీరులను, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం రావాలని చెప్పి పేగులు తెగేదాకా కొట్లాడినటువంటి ఉద్యమకారులను, వారి యొక్క జీవితాలను, వారి యొక్క పరిస్థితులను, వాటిని కూడా ఇవాళ ఆలోచించుకోవాల్సినటువంటి సందర్భం వచ్చింది. తెలంగాణ రాష్ట్రం రావడానికి పన్నెండు వందల మంది అమరులైనరని చెప్పి మనమే అనేక సార్లు చెప్పుకున్నాం, అసెంబ్లీలో చెప్పినాం, అన్ని చోట్ల చెప్పినాం. కానీ ఆ అమరవీరుల కుటుంబాలకు మనము ఇవ్వాల్సినంత గౌరవం ఇవ్వలేకపోయినామన్నది చాలా బాధాతప్త హృదయంతో ఇవాళ అనుకోవాల్సినటువంటి సందర్భం. ప్రతి అమరవీరుల కుటుంబాలకు పది లక్షల రూపాయలు ఒక ఉద్యోగం ఇస్తామని చెప్పుకున్నాం. కానీ పన్నెండు వందల మంది అమరులని మనమే చెప్పి ఐదు వందల ఎనభై మందికి మాత్రమే మనం ఒక పది లక్షల రూపాయలు ఇచ్చుకున్నాం, ఉద్యోగం ఇచ్చుకున్నాం. మిగతా వారికి మనం న్యాయం చేయలేకపోయినాం. ఎట్ the same time ఉద్యమకారులందరూ కూడా మరి చాలా దగ్గరలో ఎమ్మెల్యే టికెట్లు, ఎంపీ టికెట్లు వచ్చినప్పటికీ, మండల స్థాయిలో కొంతమందికి జెడ్పీటీసీలుగా, ఎంపీపీలుగా అవకాశం వచ్చినప్పటికీ, కొంతమందికి సర్పంచులుగా, ఎంపీటీసీలుగా అవకాశం వచ్చినప్పటికీ ఇంకా వేలాది మందికి న్యాయం జరగాల్సినంత జరగలేదనేటటువంటిది వాస్తవం. అందుకే తెలంగాణ ఉద్యమకారుల ఫోరం అని చెప్పి ఆ పేరుతోని ఇంకా రకరకాల పేర్లతోని ప్రతి జిల్లాలో, ప్రతి మండలంలో ఉద్యమకారులందరూ కూడా పోరాటం చేస్తున్న విషయం మీ అందరికీ తెలిసిందే.
మరి పది సంవత్సరాలు తెలంగాణ వచ్చిన తర్వాత బీఆర్ఎస్ పార్టీలో నేను మంత్రిగా లేకపోయినా, సంతకం చేసే అధికారం నాకు లేకపోయినా, ఒక ఎంపీగా ఉన్నా, ఎమ్మెల్సీగా కొనసాగిన. ఆనాడు చాలా సందర్భాలలో మిగతా అమరవీరుల కుటుంబాలకు ఎవరికైతే డబ్బులు అందలేదో వారికి ఇంకో రూపంగా డబ్బులు ఇవ్వాలని అంతర్గత వేదికల మీద అనేక సందర్భాల్లో నేను చెప్పడం జరిగింది. కానీ ఇవాళ నేను మనస్ఫూర్తిగా అమరవీరుల కుటుంబ సభ్యులకు, అమరవీరులకు, తెలంగాణ ఉద్యమకారులకు చేతులెత్తి నమస్కరించి క్షమాపణ కోరుతా ఉన్నా. ఎందుకోసమంటే ఎందుకోసమంటే ఆనాడు నేను మీకోసం కొట్లాడినా కానీ ఇంకా గట్టిగా కొట్లాడేది ఉంటుంది, సాధించుకునే వరకు మీకోసం కొట్లాడేది. ఇవాళ మేము నేను కోరేది ఒకటే, మనం ఉద్యమం డబ్బుల కోసం చేయలే, మన ఉద్యమం మనకు ఉద్యోగాలు రావాలని చేయలేదు, తెలంగాణ యావత్తు బాగుండాలి, అందరం బాగుండాలని చేసినాం. కాబట్టే ఇవాళ ఇక్కడ ఈ పవిత్రమైనటువంటి గడ్డ సాక్షిగా, ఈ అమరవీరుల స్తూపం సాక్షిగా నేను ప్రమాణం చేస్తూ ఉన్నాను. ప్రతి అమరవీరుల కుటుంబాలకి, పన్నెండు వందల మంది కుటుంబాలకి, కుటుంబానికి కుటుంబానికి కోటి రూపాయలు ఇవ్వాలని ఈ ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. ప్రతి అమరవీరుల కుటుంబానికి ప్రతి అమరవీరుల కుటుంబానికి కోటి రూపాయలు ఈ ప్రభుత్వం నుండన్నా ఇప్పిస్తాం, లేకపోతే ఈ ప్రభుత్వం మార్చి వచ్చే ప్రభుత్వంతోనైనా ఇప్పిస్తామని ఈ సందర్భంగా నేను అమరవీరుల కుటుంబాలకు వారి యొక్క పాదాల సాక్షిగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఉద్యమకారు
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.